Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఈ వీడియోలో పర్ఫెక్ట్ వేలో మైసూర్ బోండాలను సాఫ్ట్గా, స్పాంజీగా అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. రెండు తినేవారు నాలుగైదు ఎక్కువనే తినేస్తారండి, అంత బాగుంటాయండి రుచి అయితే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. హోటల్లో కొన్న దానికంటే కూడా ఇంట్లోనే చాలా హైజీనిక్గా, టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఇంకా స్పాంజీగా, క్రిస్పీగా ఉండే మైసూర్ బోండాలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పెరుగు బాగా బీట్ చేసుకున్న ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు మైదా తీసుకోవాలండి. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. పైన లేయర్ క్రిస్పీగా రావడానికి దీంట్లో పావు కప్పు బియ్య పిండి తీసుకోవాలండి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల సూజీ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటే చూడండి, అది రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. బోండాలకు టెక్స్చర్ చాలా బాగా వస్తుంది సూజీ వేయడం వల్ల. టేస్ట్కు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఫ్లఫీగా రావడానికి బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలండి. వేసి ఆల్ ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముందుగా మనం పెరుగులో బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని మొత్తం ఇలా పెరుగులో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు బోండాలు అంత బాగా వస్తాయండి. షేప్ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేళ్ళతోనే మిక్స్ చేస్తే చాలా ఫ్లఫీగా వస్తుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. చూడండి, ఇలా పిండి కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు వేళ్ళతో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా వేళ్ళతో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఒక ఆనియన్ తీసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ కరివేపాకు ఏమో ఒక పది నుంచి పన్నెండు సన్నగా తరిగి తీసుకున్నానండి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు రెండు నుంచి మూడు సన్నగా తరిగి తీసుకోవాలండి. కావాలంటే మీరు ఒక వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర అయినా వేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను జీలకర్ర వేస్తలేదండి దీంట్లో.
పేలవు కూడా.
ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బోండాలు ఇదే విధంగా ఇలా ఎడ్జెస్ నుంచి కాస్త లేపుతూ ఇలా డ్రాప్ చేసుకోవాలి ఆయిల్లో. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇలా ఇక్కడ చిన్న పిండి ముద్ద వేసి చూస్తున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్లో బోండాలను డ్రాప్ చేసుకోవాలండి. కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి.
ఇలా ఒక్కొక్కటి వేస్తే వేసుకోవాలండి. చాలా క్రిస్పీగా పైనుంచి లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. పుల్లటి పెరుగు తీసుకుంటే బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే దాని ప్లేస్లో మీరు లెమన్ అయినా వేసుకోవచ్చండి. లెమన్ పిండుకున్నా కానీ పుల్లగా చాలా బాగా వస్తాయండి. తీయటి పెరుగు వేసుకున్న వాళ్ళు దాంట్లో లెమన్ వేసుకోవాలండి. నిమ్మకాయ చుక్కలు వేసుకోవాలి. ఒక half teaspoon one teaspoon దాకా వేసుకోవాలి. ఇప్పుడు బోండాలని ఇలా తిప్పుతూ అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు బోండాలు ఫ్రై చేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లో చేయొద్దండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పైన కలర్ వచ్చేస్తుంది. అదే లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో ఉంచి మంటను మనం ఫ్రై చేసుకుంటే లోపటి వరకు బాగా ఫ్రై అయ్యి పిండి పిండి లేకుండా చాలా బాగా సాఫ్ట్గా వస్తాయండి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా జాలిగరిటలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా బోండాలు కూడా ఫ్రై చేసి తీసుకోవాలండి. కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లోపల నుంచి బాగా వేగుతాయండి బోండాలు. ఇలా గరిటెతో తిప్పుతూ అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తే మనకు అన్ని వైపుల్లో ఈక్వల్గా అవుతాయండి. లేకుంటే ఒకవైపు కాలితే మరోవైపు కాలవు, సరిగా ఫ్రై అవ్వవు. ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం తీసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. ఇలా అన్నిటినీ తీసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా అంత బాగుంటాయండి. ఇలా పుల్లటి పెరుగు వేసుకోవడం వల్ల బోండాలకు టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. పైన లేయర్ క్రిస్పీగా ఉండడం వల్ల తింటుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుందండి. చూడండి, ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి. చూడండి, పైన లేయర్ ఇలా క్రిస్పీగా ఉందండి. తుంచితే కూడా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందండి. ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ చేయమంటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ quick recipes కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.